Good evening అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, కమిటీ నుంచి అయితే ఒక రివ్యూ పోస్ట్ సంబంధించినటువంటి వివిధ వేకెన్సీ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కమిటీ ఏదైతే ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించడం జరుగుతుంది. సో వివిధ డిపార్ట్మెంట్లో అనేసి. సో ఇప్పటి వరకు కమిటీ ఎన్ని ఖాళీల వరకు గుర్తించింది, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటిది. సో ఇక్కడ చూడొచ్చు sir, this is shall be treated as a most urgent. ఇది చాలా అర్జెంట్గా మరి ప్రభుత్వము దీనిలో దృష్టి పెట్టుకొని, ఉద్యోగాలే లక్ష్యంగా దృష్టి పెట్టుకొని కమిటీకి చాలా అర్జెంట్గా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది సో కంప్లీట్ చేయాలనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇప్పుడు రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు sir, the attention of all the heads of department mentioned in the addresses entry are invited to the so reference cited copy enclosed and they are requested to the ఇక్కడ చూడొచ్చు sir, furnish employees details. So మనకు ఏదైతే ఎంప్లాయీస్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో దానిని సంబంధించినటువంటి, అదేవిధంగా హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలనేసి ఇన్ the ఇక్కడ చూడండి sir, in the prescribed the proforma in a annexure A and B to the government by 4/8/2025 without fail, so as to place in the same before the committee ఇక్కడ constituted vide references state which is tentatively scheduled on the 6/8/2025. This is shall be treated as most urgent అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే కమిటీ ఏం చేస్తుందంటే దీనికి సంబంధించినటువంటి ఏదైతే హెడ్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అర్జెంట్గా దీనికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను చెప్పాలనేసి ఇక్కడ ఒక రివ్యూ సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. అది ఈ కౌంట్ ఏదైతే ప్రాసెస్ ఉన్నదో, ఈ కమిటీ ఇచ్చేటటువంటి కౌంట్ ప్రాసెస్ ఏదైతే ఉన్నాయో సో అది తొందరగానే భర్తీ ఇవ్వాలనేసి గవర్నమెంట్ కూడా ఇక్కడ ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణలో ఉద్యోగాల జాతర సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మొదలవడం జరిగింది. సో మొత్తానికైతే నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. దాదాపుగా ఈసారి మాత్రం 1 లక్ష పైన 1,35,000 వరకు ఖాళీలు ఉండొచ్చు అనేసి ఇక్కడ అంచనా వేస్తున్నారు సార్. అయితే విషయం ఏంటిదంటే, so all the HODs and public services sanction of the post and the temporary service in the various government departments అన్నీ సంబంధించినటువంటి హెచ్ఓడిలో అందరికీ ప్లస్ పబ్లిక్ సర్వీస్ సంబంధించినటువంటి ఏదైతే శాఖలు ఉన్నాయో అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఇక్కడ ఖాళీలను కావాలనేసి additional secretary to government V Saida అనేసి ఇవ్వడం జరిగింది సార్. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఖాళీలు వివరాలు చెప్పాల్సిందే. ఇది దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేయాలనేసి ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది నవంబర్ కంటే ముందే రావచ్చు అనేసి కూడా ఇంకొకటి ఆలోచనలో ఉన్నటువంటి సమావేశం. ఇక సిలబస్ కమిటీ కూడా మనకు ఏదైతే సిలబస్ కమిటీ చేశారో ఆ సిలబస్ కమిటీ కూడా నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సెప్టెంబర్ లోపలనే ఈ యొక్క ప్రక్రియ మొత్తం స్టార్ట్ అయ్యి అక్టోబర్ నుంచి జాబ్ క్యాలెండర్ యథావిధిగా ఉండే కూడా అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది మనకు ఈరోజు కమిటీ ఇచ్చేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి రివ్యూ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి గురించి చెప్పడం జరిగింది. సో ఇదండి గవర్నమెంట్ ఆఫ్ ఆర్డర్ నుంచి వచ్చినటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరిగిందనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. ఇంకా చాలామంది ఇంకో అప్డేట్ ఏమంటున్నారంటే జీపీఓ సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా లేదా అనేసి. అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది సార్. దాదాపుగా ఇప్పటికే ఖాళీలు 5950 దాకా ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తాయి. Thank you friends, thank you అండి.